ఓం శాంతి. నేను మెరిసే నక్షత్రాన్ని, ప్రకాశస్వరూప ఆత్మను. నేను బాబాని సోమనాథుడి రూపంలో మనస్ఫూర్తిగా ఆహ్వానం చేస్తున్నాను. బాబా సోమనాథుడి రూపంలో ఉపస్థితులయ్యారు. శివబాబా సోమనాథుడు కర్తవ్యం యొక్క ఆధారంతో నా ఆత్మను ఆత్మిక స్థితిలో స్థిరంగా చేస్తున్నారు. నువ్వు దేహం కాదు, నువ్వు ఆత్మ. ఒక్క సెకండ్లో తమను బిందు రూపంలో అనుభూతి చేసుకోండి. బాబా ప్యూర్ డైమండ్ ఆత్మనైన నన్ను ప్యూర్ డైమండ్ గుడ్డి గవ్వ నుండి వజ్రతుల్యంగా చేశారు. ఒక్క జన్మ కాదు, అన్ని జన్మలు ధనధాన్యాలతో సంపన్నంగా పదమాపదం భాగ్యశాలిగా చేశారు. పూర్తి ఆభామండలాన్ని, సూక్ష్మ శరీరాన్ని గోల్డెన్ రూపంలో చూడండి. రెండు చేతుల నుండి గోల్డెన్ లైట్ వెలువడుతుంది. ఎంత నీరసత్వం ఉన్నా బాబా అంటారు, మధురమైన పిల్లలు, స్వమానం ద్వారా అరవై మూడు జన్మల నీరస జీవితాన్ని ఈశ్వరీయ రసం ద్వారా ఏకరస స్థితిలో నేను ఆత్మను
స్థిరమయ్యాను.
నా ఆత్మ నుండి ప్రకాశం వ్యాపిస్తుంది. భ్రుకుటి నుండి పాదాల వరకు పూర్తి శరీరంలో ఈ యొక్క ప్రకాశం వ్యాపిస్తుంది.
ఈ చేతులు మ్యాజికల్ చేతులుగా తయారవుతున్నాయి. ఈ చేతులతో ఏది ముట్టినా మట్టి కూడా బంగారంగా అవుతున్నాయి. అలాంటి శక్తి ఈ చేతుల్లో జాగృతమవుతుంది. సోమనాథ్ సోమనాథుడి యొక్క నేను మాస్టర్ సోమనాథుణ్ణి, శివశక్తి శక్తిశాలి ఆత్మను. పూర్తి ఇంటిని విజువలైజ్ చేసుకోండి. తమ ఇంటిని చూడండి. ఇంటిని మందిరం రూపంలో చూడండి. గోల్డెన్ మందిరం. ఇంటి యొక్క మూల మూలన గోల్డెన్ ప్రకాశంతో నిండిపోయినట్టుగా చూడండి. పూర్తి ఇంటిని గోల్డెన్ ప్రకాశంతో నిండిపోయినట్టు చూడండి. మెయిన్ ద్వారంని గోల్డెన్ ప్రకాశంతో చూడండి. గోల్డెన్ ప్రకాశంతో పూర్తిగా నిండిపోయింది. నా ఆత్మ ద్వారా గోల్డెన్ ప్రకాశం పూర్తి ఇల్లంతా వ్యాపిస్తుంది. గోల్డెన్ లైట్ లైట్ బ్రైట్ వ్యాపించింది. మొత్తం ఇంట్లోంచి నెగిటివిటీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. నా యొక్క ఆత్మిక స్థితి ద్వారా ఇంట్లోంచి నెగిటివిటీ అంతా తొలగిపోయింది. ఇప్పుడు సోమనాథ్ మందిరం యొక్క ఎనర్జీ పూర్తి ఇంట్లో సర్క్యులేట్ అవుతుంది.
మరియు ఈ ఇంటి యొక్క శక్తి శాంతివన్, పాండవభవన్, జ్ఞాన్ సరోవర్తో జోడింపబడింది. జ్ఞానం మరియు భక్తి యొక్క సుందరమైన సంగమం. సంకల్పం చేయండి, నా ఇంట్లో నాలుగు వైపుల నుంచి ఎనర్జీ వస్తుంది. సోమనాథ్, జ్ఞాన్ సరోవర్, పాండవ భవన్, శాంతివన్, నాలుగు చోట్ల యొక్క ఎనర్జీ ఈ ఇంట్లో నిండింది. ఈ భౌతిక ప్రపంచంలో ఉండడం కారణంగా ఈ యొక్క నాలుగు ఎనర్జీలతో ఈ ఇల్లంతా గోల్డెన్ పిరమిడ్ రూపంలో తయారైంది. ఈ పూర్తి ఇల్లు బాబా యొక్క హయ్యెస్ట్ తీర్థస్థానంగా అయ్యింది. భక్తులకి వైబ్రేషన్స్ లభిస్తాయి రాబోయే సమయంలో. ఎందుకంటే బాబా సోమనాథుడి రూపంలో ఇక్కడ విరాజమానమయ్యారు. డిప్రెషన్లో ఉన్న ఆత్మలు, నీరసాత్మలు అందరూ వస్తారు. ఈ యొక్క వైబ్రేషన్స్ ద్వారా వాళ్ళ యొక్క డిప్రెషన్ సమాప్తమైపోతుంది, తొలగిపోతుంది. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.